కర్ణాటక రాష్ట్రంలోని మంజునాథ దేవాలయం ధర్మస్థలిలో వందలాది మంది యువతులు, మహిళలపై లైంగిక దాడి మరియు హత్యోదంతానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని భారత జాతీయ మహిళా సమాఖ్య జిల్లా కన్వీనర్ గిరి రమ డిమాండ్ చేశారు. మంజునాథ దేవాలయం ధర్మస్థలిలో గత వారం రోజులుగా వెలుగులోకి వస్తున్న ఘటనలు ఆవేదనను, ఆందోళనను కలిగిస్తున్నాయని అన్నారు. మంజునాథ దేవాలయం ధర్మస్థలిలో జరిగిన అత్యుదంత ఘటనలపై వేగవంతంగా దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తూ భారత జాతీయ మహిళా సమాఖ్య జిల్లా శాఖ ఆధ్వర్యంలో బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ధర్మస్థలిలో జరిగిన హత్యా ఉదంతాలపై బయటకు వస్తున్న వార్తల పరంపర మనసును కలిచివేస్తుందని అన్నారు. ఆశ్రమాలు, ఆలయాలు ఆధ్యాత్మిక చింతన, భక్తి పేరుతో మహిళలను వంచిస్తూ సమాజంలో పెద్ద మనుషులుగా, మత గురువులుగా చలామణి అవుతూ మహిళల మానప్రాణాల్ని హరించి వేస్తున్నారని అన్నారు. తమకున్న డబ్బు, పలుకుబడితో చేసిన నేరాలు బయటపడకుండా నిర్దోషులుగా చలామణి అవుతున్నారు అనడానికి ధర్మస్థలి ఉదంతాలే పెద్ద ఉదాహరణ అని అన్నారు. తక్షణమే ఘటనలో నిందితులను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దాసర్ల దుర్గమ్మ, షేక్ షమీం, ఎర్రబోతు పద్మ, శాంత, కౌసల్య, విజయ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఓ మహిళా బాధల బ్రతుకులు ఎన్నాళ్ళే నీవు ఎదిరించి లోకం పోకట మార్చాలే నీవు. జీవితమే ఒక రథమైతే స్త్రీ పురుషులు రథ చక్రాలు ఒంటరిగా
30 సంవత్సరాల నుంచి ఒక ఘటన బయట పెట్టలేకపోవడం అంటే ఇంతకంటే నీచమైన సంస్కృతి అసలు ఎక్కడ లేదనుకున్న ఉద్దేశం. ఇప్పటికీ కూడా ఎట్లా బయటపడ్డదంటే విజిల్ బ్లోయర్ అనే పారిశుద్ధ కార్మికుడు అక్కడ 1995లో అక్కడ అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఆ వ్యక్తి గత 30 సంవత్సరాల నుంచి అక్కడ వర్క్ చేయడం జరుగుతూ ఉంది. 2014లో ఈ యొక్క ఘటన బయటకు తీశాడు. ఏమనంటే నేను నా సొంత చేతులతోని ఒక 100 మందిని హతమార్చి, వాళ్ళు హతమార్స్తే నేను పూడ్చిపెట్టడం జరిగిందని చెప్పేసి ఆ యొక్క విజిల్ బ్లోయర్ అనే వ్యక్తి చెప్పడం జరిగింది. ఆ చెప్పిన వ్యక్తికి ఇక్కడ భారత జాతీయ మహిళా సమైక్య తరఫున ఆయనకు ధర్మస్థల ఉదంత దర్యాప్తును వేగవంతం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ ఆశ్రమాలను పేరు పెట్టి మరి ఇది స్వచ్ఛంద సంస్థకు పెట్టి ఇవన్నీ కూడా ఈ డబ్బుతోటి, రాజకీయ బలంతో, హంగార్పంతో ఇవన్నీ వాళ్ళు దాచిపెట్టడం జరుగుతుంది. మరి ఇలాంటికి ఇంకోసారి తావివ్వకోకుండా ఈరోజు మేము దేశవ్యాప్తంగా కూడా ఈ మహిళా సమైక్య తరపు నుంచి మరి నల్గొండ జిల్లా నుంచి కూడా మేము ఈరోజు నిరసన కార్యక్రమం తెలుపుతున్నాం. ముందు ముందు ఇంకా ఇటువంటివి కూడా చాలా ఇలాంటి నిరసనలు ఇంకా చాలా కూడా జరుపుతాం. ఏ విధంగా అయినా సరే మేము ఊకోము. వాళ్ళని ఏ విధంగానైనా సరే ఈ శిక్షలకు మాత్రం దోషులు మాత్రం శిక్షించాల్సిందే. అది మా డిమాండ్ ఈ నల్గొండ మహిళా సమైక్య నుంచి.